మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేశారు. బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ అని కేసీఆర్, కేటీఆర్ పేరెత్తితే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉందన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అవసరం కాంగ్రెస్కే ఉందన్న ఆయన అవినీతి పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకోదన్నారు. రుణమాఫీ కాకపోవడంతో కాంగ్రెస్ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారని, రుణమాఫీపై కాంగ్రెస్ మాట తప్పిందని విమర్శించారు. 6 గ్యారంటీలు కాంగ్రెస్ పక్కకు నెట్టిందని బండి సంజయ్ తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ డ్రామాలాడుతున్నాయని తెలిపారు.
40,000 కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఎంత చేశారు? 26,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టారు. చివరి వాళ్ళు చేసింది ఎంత? 17,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. 64,90,000 మంది రైతులు రుణం తీసుకున్నారు. ఇక్కడ 70% మంది రైతులకు ఇప్పటికీ రుణమాఫీ జరగలేదు. ఇవాళ అన్ని జిల్లాల్లో రైతులు రోడ్డుకెక్కి ఆందోళన చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇవాళ 6 గ్యారెంటీల మీద ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీ స్పష్టత చేయదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద చిత్తశుద్ధి లేదు. ఈ పార్టీ ఆ పార్టీ ఏడుతుంది, ఆ పార్టీ ఈ పార్టీ గంగలో అని గోదాట్లో అని అనుకుంటారు ప్రజలు. వీరు దానిలో పోతుంది, వాళ్ళు ఇద్దరు అసలు దాని గురించి ప్రజలు కూడా పట్టించుకుంటారన్న. వీళ్ళు టైం పాస్ 6 గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. ఇవాళ 8 మంది మాకేం అవసరం చెప్పు? బీఆర్ఎస్ పార్టీ చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది. ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం అవసరం? మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా? మాకు అవసరం, మాకు అవసరం, అది మాకు అవసరం చెప్పు.
ముఖ్యమంత్రి మీ దాంట్లోకి వస్తాడు.
వాళ్ళు కలిసి అధికారాన్ని పంచుకున్నారు, ఇంతకుముందు కలిసి పోటీ చేసిర్రు వాళ్ళు. కేసీఆర్ ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పండి? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. 40,000 కోట్ల రుణం.